పరిగెత్తలేను, ఇక నేనేం చేస్తాను, నీ దగ్గర ఉంటాను అని చెప్తే ఓకే సరే అంటాడు. సరే అన్న తర్వాత ఈ క్రమంలో వెళుతూ వెళుతున్న క్రమంలో ఏం చెప్పాడు దేవుడు? వెనక్కి తిరిగి చూడవద్దు అని చెప్తాడు. నీ ప్రాణమును రక్షించుకోవాలంటే నువ్వు వెనక్కి తిరిగి చూడకంటాడు. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఈమె ఏం చేసింది తెలుసండి? లోతు భార్య. అదే యేసుప్రభు చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ ఏమని, వెనక లోతు మీదుగా వెనక్కి తిరిగి చూసిందంటండి. ఆ వచనం ఎక్కడ ఉంది చూడండి, 26. లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను. అంతే, ఇంకేం లేదండి లోతు భార్య గురించి ఇక్కడ మ్యాటర్. దేశప్రభు వారు ఏమో లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి అని చెప్తున్నాడు ఆయన. ఏమి లేదు అక్కడ. అక్కడ జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఆ పట్టణం ఇలాంటి పరిస్థితి అని చెప్పాడు. వెళ్ళిపోండి అన్నాడు. వీళ్ళు వెళ్ళకపోతే దేవదూతలు తీసుకుని లాక్కుని వెళ్ళిపోతున్నాయి. వెళ్తూ వెళ్తూ సగం దూరం వెళ్ళిన తర్వాత లోతు వెనక నుంచి ఆ భార్య వెనక్కి తిరిగి చూసిందంటే ఇంకేం లేదు, లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి అన్నాడు అంతే యేసుప్రభు. ఏముందండి మ్యాటర్ ఇక్కడ? ఏమీ లేదు. కానీ మనం ఆలోచన చేస్తే ఇక్కడ వెనక్కి మనం ఏ సందర్భంలో ఎప్పుడు చూస్తాం ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు ఆలోచిస్తాం? మనకు బాగా కావలసిన వారు విడిచి వెళుతున్నప్పుడు, మన మనసుకు ఏదో పెనవేసుకున్నది ఏదో అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి చూస్తాం. అప్పుడప్పుడు మనకు బాగా ఆప్తులు చుట్టాలు వస్తూ ఉంటారు చూడండి. చిన్నప్పుడు ఈ బాగా జరిగేవండి. ఏంటి, రిక్షాల మీద వచ్చేవారు చూసారు మన చుట్టాలు, చక్కగానే వచ్చి వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆ ప్రేమలో అది చాలా గొప్పగా ఉండేయండి అప్పుడు. ఇప్పుడు లేవులేండి అలాంటి. వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆ వెనకాల కట్టిన అలా పైకెత్తి వాళ్ళు ఆ మలుపు తిరిగేంత వరకు దూరం కనుచూపు మేర వెళ్ళేంత వరకు వెనక తిరిగి చూస్తేనే టాటా బాయ్ బాయ్ అని చెప్తూ ఉండేవారు. ఏదండి ఇప్పుడు ఆ ప్రేమ ఎక్కడుంది అంటే, ఈ లోతు భార్య ఎందుకు వెనక్కి తిరిగి చూసింది? ఆమె మనసుకు ఏదో పెనవేసుకున్నవి ఏయో అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అక్కడ అలవాట్లు, ఆ ప్రదేశం, వారితో ఉన్నటువంటి వారిని విడిచి వెళ్ళిపోతుందనేటువంటిది ఏదో గుర్తుకు వచ్చి వెనక్కి తిరిగి చూసి ఏమైంది? ఉప్పు స్తంభముగా మారిపోయిందండి. ఈరోజు బాప్తిసం తీసుకుని మనం కూడా లోకములో నుంచి ఎక్కడికి వచ్చాం? క్రీస్తులోనికి వచ్చాం. క్రీస్తులోనికి వచ్చిన మనం ఏం చేయాలి? మరలా మనం వెనక్కి తిరిగి చూడకూడదు. అందుకే నేను 9:62లో ఏమంటాడంటే, లూకాసువార్తలో ఏమంటాడు? యేసు నాగటి మీద చెయ్యి వేసేవాడు వెనక తిట్టు తిరుగు చూచువాడు ఎవ్వడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు వానితో చెప్పాడు. అంటే వెనక్కి తిరిగి చూడకూడదటండి. మనం వచ్చేసాం, రక్షణలోనికి వచ్చాం. ఇంకా వాళ్ళు కూడా లోతు భార్య, లోతు పిల్లలు రక్షింపబడిపోతున్నారు. ఇంకా వాళ్ళు రక్షింపబడిపోయే టైంలో నీకు ఎందుకు మళ్ళీ వెనక్కి నువ్వు ఎందుకు చూసావు అంటే, నువ్వు పోపు డబ్బాల్లో దాచుకున్నాయి, లేదంటే ఎక్కడైనా కప్పెట్టినవి ఏమైనా ఉన్నాయా? ఆ సూరులో గట్టా పెట్టినవి, అరమరలో పెట్టినవి, బీరువాలో పెట్టినవి ఏమైనా ఉన్నాయా? లేదంటే నువ్వు అక్కడ నీ ఇరుగు పొరుగు వారితో ఉన్న నీ సాన్నిహిత్యం, వారు ఏమైపోతున్నారని, వారితో ఉన్నటువంటి ఆ బంధం ఏమైపోతుందని, నీ ఆస్తి అంతా అక్కడే కదా ఉంది, అదంతా ఏమైపోతుందనే కదా వెనక్కి తిరిగి చూసావు. పైగా ఆమె అక్కడ అలవాట్లకి అలవాటు పడిపోయింది. లోతు అయితే నీతిగానే బతికాడు కానండి, అలాగని లోతు భార్య తప్పు చేశారు, లోతు భార్య పిల్లలు తప్పు చేశారు అని కాదు. ఇక్కడ ఎలా ఉంటుందంటే వాతావరణం అండి, కొంతమంది మనుషుల పరిస్థితి ఎలా ఉంటుందంటే తప్పు చెయ్యరు కానండి, ఆ తప్పుడు మాటలు వినటానికి చెవులు చాలా ఇష్టపడుతూ ఉంటాయి. ఎలాగా తెలుసండి, ఆమె అతడితో పోతున్నాడంట, ఈమె ఇతడితో పోతున్నాడంట, ఆమె ఎలాగంట, ఈమె ఎలాగంట అని చెప్పుకుంటాం వింటారు కానీ వాళ్ళు చెయ్యరు. చాలామందికి ఏంటంటే వినటానికి ఇష్టపడతారు కానీ చెయ్యరు, కానీ తప్పు చేయరు. కానీ ఇలాంటివన్నీ కూడా ఏమైపోతాయి, మనం ఈ పట్టణం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం, వెళ్ళే పట్టణం ఎలా ఉంటుంది ఏటో అనుకుని మనసులో ఆలోచించుకుని ఉండి ఉంటుంది. ఎందుకంటే అక్కడ దరిద్రం చూసారా, బాలురు, స్త్రీలు, పిల్లలు ఎంత అంటే ఆ మాటలు ఏమైపోతాయి, ఇవన్నీ ఏమైపోతాయి, ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, నాశనం అయిపోతుంది అనుకుని ఉంది. వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. ఉప్పు స్తంభం ఉంటుందండి? అది కరిగిపోద్ది వానొస్తే. ఉప్పు బర్రలో సరిగా పంట పండదు. మీకు వచ్చింది తెలుసా, ఇప్పుడు మన కట్టిన అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూసారా, జగన్ గారు కట్టిన అపార్ట్మెంట్స్ కొత్తూరులో అటు సైడ్ అంతా ఉప్పు పర్ర అండి, అదంతా చేను. ఫస్ట్లో అవి అపార్ట్మెంట్లు కట్టడానికి పనిచేయవని చాలా కాలం విడిచిపెట్టేశారు. సరిగా పంట కూడా పండేది కాదు అది. అక్కడ ఉప్పు పర్ర ఉన్న చోట సరిగా పంటలు పండవు, మొక్కలు కూడా మొలవు. అలాగే అక్కడ దేవుడు ఏం చేసినట్టు అగ్ని గంధకములు కురిపించి ఉప్పుతో నాశనం చేసేసాడటండి. అందుకే ఉప్పు పర్రలు ఉన్న చోట, ఉప్పు ఏరియాలో ఉన్న చోట సరైనటువంటి పంటలు పండవు, సరైన మొక్కలు మొలవు.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, చాలా విషయం ఉంది కానీ మంచి సబ్జెక్ట్ అండి ఇది. టైం అయిపోయింది కనుక లోతు భార్య వలె మనం వెనక్కి తిరిగి చూడకూడదు అనేటువంటి సారాంశం ఈ పాఠం ఉద్దేశం. ఓకే, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈరోజు కొన్ని నిమిషాలు ఎక్కువగా తీసుకున్నాను తండ్రి, నన్ను క్షమించండి. ఇంకా నువ్వు చెప్పవలసిన సంగతులు చాలా ఉన్నాయి దేవా. మరి యేసుక్రీస్తు వారు మాట్లాడిన ఒక్క మాటలో ఎన్నో విషయాలు దాగున్నాయి. ఆ విషయాలన్నీ చెప్పడానికి సమయం చాలలేదు. వీలైతే మీ పిల్లలతో మరొకసారి పంచుకోవడానికి మీ కృప దయచేయమని, వచ్చిన మీ పిల్లలందరినీ దీవించి ఆస్వాదించమని, అలాగే రక్షణ మార్గంలోనికి వచ్చిన మేమంతా మరలా వెనక్కి తిరిగి చూడకుండా లోతు వలె ముందుకు పోసాగడకు మీ సహాయం దయచేయమని క్రీస్తు ప్రభు పేరట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.